ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు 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 పళ్ళ. ఏ ఊరు మనది? కర్ణాటక స్టేట్. జిల్లా అదే బళ్లారి జిల్లా, కర్ణాటక నుంచి వచ్చిండ్రు. ఎట్లా రేట్ ఇవి? 1.60 చెప్తున్నారు. 1,60,000. పోతా పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 1.25, 1.30 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు? నువ్వే ఆడికి ఇచ్చిపోదాం అనుకున్నావు? 1.50 అయితే ఇస్తావు. పని మామూలుగా పోతాయి, బాగా పోతాయి, మంచిగా పోతాయి. ఏం పేరు నీ పేరు? వీరేష్. నెంబర్ చెప్తా లేదా? సెల్లే లేదా? ఆయన దానా మీవేనా? నెంబర్ చెప్పండి.
97
9739865227. ఫైనల్గా ఎంతకి ఇద్దాం అనుకుంటే?
1.50 కానీ
1.50కి అయితే ఇస్తావు. పేరేం పేరు మీ పేరు? ప్రభాకర్ అట రైతు పేరు అయితే.
ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రెడ్డి అంట రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బళ్లారి జిల్లా, కర్ణాటక స్టేట్. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.